ఒక తల్లి తన బిడ్డ మీద చూపించినటువంటి ప్రేమ ఎట్టిదో మనకు అర్థమవుతే, ఒక తల్లే అలాగన బిడ్డల మీద ప్రేమ చూపించగలిగినప్పుడు నిజంగా దేవుడు ఇంకెంత ప్రేమను చూపించగలుగుతాడు? ప్రవక్తల గ్రంథంలో రాయబడిన సంగతి ఏంటంటే, తల్లి తన బిడ్డలను మరుచునైనా మరుచునేమో కానీ నేను మాత్రం నేను మరవను అని చెప్పేసి. తల్లి మర్చిపోతుందంట కొన్నిసార్లు. ఒక ఆయన చెప్పాడు, నాకు తెలియదు, ఆయన చెప్పింది నాకు తెలియదు. తల్లి మర్చిపోతుందంట బిడ్డల్ని. ఎలాగనో మర్చిపోతుంది అంటే, పండుకుంటారు రాత్రిపూట, నిద్రలోకి వెళ్ళిపోతారు, బిడ్డ కింద పడ్డదో పైన పడ్డదో తెలియదు, మర్చిపోయిందంట. మళ్ళీ ఎప్పటికి వచ్చింది బిడ్డ ఎక్కడ ఉందని కింద పడి పక్కన చూసుకున్నప్పుడు బిడ్డ లేకపోతే అప్పుడు గుర్తొచ్చేసేసి మర్చిపోతుంది అట. అలాగ మర్చిపోద్ది అంట తల్లి. పరమ తండ్రి తన బిడ్డలను మర్చిపోయేవాడు కాదు. దేవుడు తన ప్రేమను మర్చిపోయేవాడు కాదు, లేదా వెనతీసేవాడు కాదు, తన ప్రేమను చూపుకోకుండా మానేవాడు కాదు అన్నమాట. ఇది ఎలా అర్థమవుతుంది మనకి? చూద్దాం గ్రంథంలో ఒక తల్లి అద్భుతమైనటువంటి ప్రేమను చూపించినటువంటి ఒక అద్భుతమైనటువంటి తల్లి కనపడుతుంది గ్రంథంలో. ఒక తల్లి ప్రేమ ఎట్టిదో మనకు అర్థమైతే, ఒక తల్లి ఎంతగా ప్రేమించగలదో తెలుసా తన బిడ్డలను. ఒకవేళ తాను ఎండలో నడుస్తున్న తన బిడ్డలకు మాత్రం నీడే రావాలని చూపుతుందంట. అక్కడ కనిపిస్తుంది కదా, అలాగా ఎండలో నడుస్తుంటే తాను ఎండలో ఎంత మండిపోతున్నటువంటి ఎండలోనైనా తాను నిలబడి తన బిడ్డలకు మాత్రం ఎండ దెబ్బ తగలకూడదని కప్పుతుంది. ఒక తల్లి తాను వానలో ఎంత తడుస్తున్నా సరే తన బిడ్డలకు మాత్రం, నిజంగా నాకు తెలిసి అంత విచిత్రమైనటువంటి తల్లిదండ్రులు నేను ఎప్పుడు చూడలే. వీళ్ళు గొడిగేసుకుని వాళ్ళని వానలో పెట్టడం, వీళ్ళు ఎండ తగలకుండా వీళ్ళు కప్పుకొని వాళ్ళకి ఏదో ఒకటి వాళ్ళని అటు పట్టుకొని పోవటం, అలా పోయేవాళ్ళు అయితే వాళ్ళు కఠినమైన వాళ్ళు అనుకోవాలి. చేస్తారా ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా వర్షం పడుతుంటే తాను తడుస్తుంది కానీ తాను తడుస్తాడు కానీ తన బిడ్డ మీద ఏమాత్రం చినుకులు పడకూడదని ఎంతో కొంత ప్రయత్నం వారి సేఫ్టీ కోసమే ఆలోచన చేస్తారు. That is the love. ఒక తల్లికి బిడ్డకు ఉండేటువంటి ప్రేమ అది. వర్షంలో తాను తడుస్తుంది, బిడ్డలను తడవలేదు. ఎండలో తాను ఎండను అనుభవిస్తుంది, బిడ్డలను ఎండ తగలకోకుండా చూస్తుంది. కాబట్టి ప్రతి విషయంలో ఒక తల్లి తాను ఏం చేయగలదో ప్రతి విషయంలో, తాను తిన్నా తినకపోయినా తన కుమారుడు తన బిడ్డ అనుకుంటే తాను ఎక్కడైనా తీసుకొచ్చి ఆ బిడ్డకు పెట్టే ప్రయత్నమే చేసింది తల్లి.
ముందు బిడ్డల కడుపు నిండిన తర్వాత తాను తింటది ఏ తల్లి అయినా, అవునా కదా? మరి అంతేనా? బిడ్డలకు ముందు ఫీడింగ్ ఇచ్చిన తర్వాత వారికి ఏదైనా మార్నింగ్ సెషన్ అయితే ముందు వీళ్ళంత వీళ్ళు తినేసి వాళ్ళకి తిన్నారో లేదో చూసే ఏ ఏ తల్లి అయినా ఉంటే మీ అలవాట్లు మార్చుకోండి. అసలు ఆ తల్లులు ఇక్కడ లేరని నేను అనుకుంటున్నా. పిల్లలకి పెట్టిన తర్వాత ఏదైనా ఉంటే తిందాం అనుకునేటువంటి తల్లులే ఉన్నారు. కానీ వీళ్ళంత వీళ్ళే ముందు తినేసి ఏదన్నా కాస్త కూస్తే ఉంటే బిడ్డలకు పెట్టేటువంటి వాళ్ళు, అది తల్లి ప్రేమ కాదు. అది ఒక తల్లి ఏం చేస్తుందంటే తాను ఎంత కష్టంలో ఉన్నా ఒకవేళ తన దగ్గర అదే అంత ఆహారమే ఉంటే ఆ ఆహారం తన బిడ్డకు సరిపోతే ఆ తర్వాత నేను తిందాం అనుకుంటుంది, లేకపోతే అలాగ ఉండిపోతుంది. మనలో ఎన్నో కుటుంబాలు అలాంటి అనుభవాలు ఉన్నాయి కదా. బిడ్డలకు మాత్రమే సరిపోయినటువంటి ఆహారం ఉన్న దినాల్లో తల్లి పస్తులుగా పండుకున్నటువంటి వారు ఎందరో మన కుటుంబాలు ఉన్నారు. బిడ్డలకు పెట్టి తాను తినుకోకుండా ఉన్నటువంటి వారు. అది అది లవ్ అంటే, అది ప్రేమ అంటే, అది తల్లిదండ్రుల యొక్క ప్రేమ అంటే బిడ్డల యొక్క పోషణ చూస్తుంది. తాను ఎండలో నిలబడి తన బిడ్డలు నీళ్ళలో ఉండేలాగా, తాను వానలో నిలబడి తన బిడ్డలు నేల వాన తన బిడ్డల మీద పడుకోకుండా ఉండేలాగా, తాను తిన్నా తినకపోయినా తన బిడ్డకి తాను సంపాదించిన దాంట్లో ఎంతో కొంత పెట్టాలని మనసు అది తల్లి ప్రేమ నుంచి కలుగుతుంది. ఒక తల్లి ఎలాగని ప్రేమిస్తే ఒక పరలోకపు దేవుడు ఎలా తండ్రి ఎలాగని ప్రేమించాలి. ఒక తల్లి ప్రేమించిందంటే ఎలాగన తన బిడ్డ మీద చూపించేటువంటి ప్రేమ అమితమైన ప్రేమ. గ్రంథంలో ఆమె పేరు ఏమని తెలియచేసాడంటే యోకెబెదు. యోకెబెదు.